మీరు ఇస్తున్నారా?
మేడం ఇక్కడ
ఎంతమంది ఉన్నాము?
ఇస్తున్నారా?
ఎంతమంది ఉన్నారు మేడం?
ఎంతమంది ఉన్నాం మేడం? ఇక్కడ ఎంచండి మీరు.
ఎంతమందికి 200 మంది ఉన్నారు మీ ప్రెస్.
5 మంది ఉన్నారు మేడం.
ఏడా 200 మంది ఉన్నా కూడా మీకేమైంది?
5 మంది ఉన్నాం మేము 5 మంది ఉండేది.
200 మంది ఉంటే మీకేమైంది మేడం? ప్రెస్ వాళ్ళు
మీరు మాకు ఇంతమంది వస్తున్నారని మాకేమైనా ఇంటిమేషన్ ఇచ్చారో చెప్పండి.
మీరు ఇప్పుడు ఇక్కడ వేలం పాటలను మేము స్క్రాప్ బండ్లే వేలం పాట వేస్తున్నాము,
మేము
5 మంది ఉన్నారు ఇక్కడ, 10 మంది కూడా లేరు మేడం.
సిటిజన్స్ వచ్చి కొనుక్కోకూడదు, స్క్రాప్ వాళ్ళు మాత్రమే కొనుక్కోవాలి.
ఎవరు చెప్పారు?
పెట్టండి మరి అట్లా మీరు, మరి పెట్టండి అట్లా మేడం.
ఎవరు చెప్పారు స్క్రాప్ వెహికల్స్ ఉన్నాయని? ఎవరు చెప్పారు?
స్క్రాప్
రోడ్ వర్తి ఉన్నాయి, స్క్రాప్ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మేడం? రోడ్డు వర్తివి, రోడ్డు వర్తివి ఎన్ని ఉన్నాయి మేడం?
మీరు మాకు చెప్తే కదా. రోడ్ వర్తి 4 ఉన్నాయండి, మిగిలినవన్నీ స్క్రాప్ 42 ఉన్నాయండి.
మరి మిగిలినవి ఎన్ని ఉన్నాయి మేడం? మరి ఏది అత్యధికంగా మెజారిటీ ఉంది మేడం ఇప్పుడు ఇక్కడ?
ఏది స్క్రాప్ అది మనం ఇచ్చింది కాదండి, ఎంవీఐ గారి వాల్యుయేషన్, నేను ఇచ్చింది కాదు, మీరు ఇచ్చింది కాదు.
మళ్ళా వాస్తవం మేడం, మీరు మమ్మల్ని మీడియా వాళ్ళు అంటుంటే మీరు ఇంతమంది ఉన్నారు ఇంతమంది ఉన్నారు అంటే ఏంది మేడం అసలు?
అట్లా కాదండి.
అంటే రాకూడదా మీడియా రాకూడదా?
ఇప్పుడు మీరు ఇంత మిమ్మల్ని రావద్దని నేను అనట్లేదండి.
మళ్ళీ
మీరు కొంచెం సైడ్ ఉంటే సార్ వచ్చి
ఎక్కడ మేడం
ఎక్కడ సైడ్ మేడం?
కూర్చుంటారు, మేము ప్రాసెస్
అక్కడ ఉంటుంది, అక్కడ ఉన్నాము, ఇక్కడ పంపించినారు.
no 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 madam, first ఆడు ఉంటే తర్వాత ఆడికి వస్తుంది, ఆడిపోండి, ఈ నిలబడండి, ఈ నిలబడండి, మేము చూసుకున్నాము.
మీకు టైం ఇచ్చాం కదా, వెహికల్స్ అన్ని చూసుకున్నారు కదా.
మరి మేము ఏం చేయాలి ఇప్పుడు?
మేము ఎవరినన్నా అడ్డు ఆపుతున్నామా?
మేము ఏం చేయాలా?
ఎవరు కొంచెం సైడ్ ఉండండి, సార్ వస్తారు, మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్తున్నానండి.
ఎక్కడ మేడం? మేడం చేయండి.
అడ్జస్ట్ చేసుకున్నాను.
ఎక్కడ ఎక్కడ నిలబడాలి?
వీళ్ళు
ఎక్కడ నిలబడాలి మేడం?
ఎక్కడ నిలబడినా మనుషులు ఉండరు కదా మేడం ఇప్పుడు
అవునండి,
ఎక్కడ ఇప్పుడు ఎండకు నిలబడాలా?
మనకి.
కొంచెం సైడ్కు
ఎండకు
మేడం ఎక్కడ నిలబడినా మనుషులు
ఉండండి,
నిలబడితే కనీసం
ఉన్నారు.
కొంచెం సైడ్కు ఉండండి.
తాగడానికి వాటర్ కూడా లేవు మేడం ఇక్కడ.
నేను తెప్పించా కదా వాటర్, తెప్పించా కదా.
వాటర్ వదిలేసే, వాటర్తో మామూలుగా ఉంటుందా మేడం?
ఎండకు నిలబడంటున్నారు.
వాటర్ ఏముంది?
అక్కడ చెట్టు ఉందండి, నీడ ఉంది, అంతా ఉంది కదా. మీకు ఫెసిలిటీ లేకపోతే నన్ను అడగాల.
నువ్వు వీడియో సార్. ఇప్పుడు బండ్లు వేలంపాటు పెట్టినారు కదా సార్, ఇప్పుడు దీనిపైన 18% GST అని చెప్తా ఉన్నారు. దానిపైన బండ్ల పైన ఆల్రెడీ పెనాల్టీలు ఉంటాయి రోడ్ల మీద తిరిగినప్పుడు. ఆ పెనాల్టీలు ఏ బండికి ఎంత ఉన్నది అనేది అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రజలకి ఒకసారి, ఎందుకంటే ప్రజలు నష్టపోతారు కదా సార్. అది తెలుగున్నట్టు తీసుకుంటే
అలా కాదు, అది సార్ చెప్తారు, అడగండి సార్ని, అడగండి సార్ని.
నంబర్ కొడితే మీకు తెలిసిపోతా కదా సార్ ఎంతసేపు.
ఇక్కడ బండ్ల మీద పెనాల్టీలు సీసీ క్యామ్లో చూసి అట్లా ఫిక్స్ చేసినవి ఉండవు.
పాతవే
హైదరాబాద్, బెంగళూరు అయితే ఉంటాయి మోస్ట్లీ, ఇది వీటి మీద ఉండవు,
ఉండదో లేదా నంబర్ కొట్టి చూసి తెలిసిపోద్ది కదా సార్ మీకే. ప్రజలు నష్టపోతారు కదా సార్ మళ్ళీ.
మాన్యువల్గా ఇప్పుడు పోలీసులు రోడ్డు మీద ఉన్నప్పుడు వేస్తారు కదా సార్,
ఉదాహరణకి ఒక 10 పెనాల్టీ పడి ఉంటుంది దానిపైన, బైక్ రైడింగ్, హెల్మెట్ లేకనో ఇట్లాంటివన్నీ.
క్లియర్ చేసి ఇస్తారు సార్.
వాళ్ళకి తీసుకున్న తర్వాత బయటికి పోయిన తర్వాత పాత రోడ్డు మీద ఉండే వాళ్ళు దాన్ని కట్ అంటారు ఆ పోలీసులు ఎవరైనా కూడా. వాళ్ళకే కదా సార్ బటన్ పడేది. అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవి పెనాల్టీస్ మీ మీద, మీ ప్రజల మీద అయితే భారం పడదండి.
భారం పడదండి.
ఎందుకంటే మీకు ఒక డాక్యుమెంట్ ఇస్తారు, పాడుకున్న వాళ్ళకు ఒక డాక్యుమెంట్ ఇస్తారు.
బట్
ఆ పెనాల్టీ ఓల్డ్ డేట్ ఉంటే మీకు సంబంధం లేదు,
మేడం ఒకసారి చూసుకొని చెప్పండి, అది లేదు అట్లా.
పక్కా ఓల్డ్ డేట్ మీకు ఆప్షన్
ఇది వరకు గతంలో జరిగినటువంటి ఇవే దాంట్లోనే పాత పెనాల్టీలు ఇప్పటికీ ఉన్నాయి, మీరే కట్టుకోవాలని గత ఎస్ఐలు సిఐలు చెప్పింది. ఆ దాంట్లో ఇప్పటికి నిజము.
ఇక్కడ ఈ స్టేషన్ లో జరిగిందా?
ఈ
అవునులే.
స్టేషన్లోనే మేడం.
నా దగ్గరకు పంపించండి, నేను చెప్తా వాళ్ళకి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సరే, ఆ పాత ఆర్డర్ కాపీ తీసుకొచ్చి అంతకు ముందు పెనాల్టీ పడి ఉంటే మీరే క్లియర్ చేస్తారు దాన్ని.
మాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు, ప్రజలకైతే సంబంధం లేదు. డిపార్ట్మెంట్ తరపున నేను వాళ్ళకి చెప్తాము, మీకు పెనాల్టీస్ అయితే ఉండవు.
అంటే ఇప్పుడు పట్టుకున్నప్పుడంతా పోలీసులు పట్టుకున్నప్పుడంతా మీకు ఫోన్ చేయాలన్నా మీరేమో లెటర్ ఇస్తారా మేడం దానికి సంబంధించి?
ఇస్తామండి, దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఇస్తాము.
సరే మేడం,
ఆ డాక్యుమెంట్ తీసుకెళ్ళండి. ప్రజల మీదకైతే పాత పెనాల్టీస్ భారం అయితే పడదు. వన్స్ మీ దగ్గర వెహికల్ వచ్చిన తర్వాత మీ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టు నుంచి అది మీ కన్సిడరేషన్, అది మీకు సంబంధము, అంతే.
ఓకే మేడం.
ఓకేనా? మీ కొంచెం ఇంకా పక్కకి.
అదికి చల్లిపోతుంటాయి.
ఉన్నా ఉండాలి. ఏం సార్, నీళ్ళు కూడా అయిపోయింది సార్. మళ్ళీ
నీళ్ళు లేవా?
వాటర్ లేదా?
అయిపోయినా నీళ్ళు?
వాటర్ తెప్పి కనీసం మమ్మల్ని వద్దులే, ప్రభుత్వానికి ఆదాయం కల్పిస్తామంటున్నారు మీరే. మరి కనీసం మౌలిక వసతులను ఏర్పాటు చేయాలి కదా ఇక్కడ. దానికి నీళ్ళు కూడా పెట్టారు మీరు. ఎండాకాలము మళ్ళీ.
నీళ్ళని పెట్టాలి కదా నువ్వు.
అదే అదే అదే. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏదైతే ఉంటాయో ఈ బండి ఇట్లా సింగిల్ సింగిల్ అని పెట్టాలనేం లేదు. ప్రభుత్వం వారికి అన్ని బండ్లు పోవడం ఇంపార్టెంట్ కాబట్టి ఒకటి బాగుండే బండి ఇంకొక బండికి జత కూడా చేస్తారు. మీరు చూస్తారు కదా కండిషన్ ఏమేమి, మీ కళ్ళతో చూసి జడ్జి చేసుకుని తీసుకోండి. మిమ్మల్ని ఏం ఒత్తిడి లేదు, బలవంతం లేదు. అర్థమవుతుందా? అది కలిపి చేసినందుకు ఒకసారి ఒకటి పోలేదు, ఒక రెండు పోలేదు, మూడు నాలుగు కలిపైనా పెడతారు సార్ వాళ్ళు. అర్థమవుతుందా? అలా కూడా ఎందుకంటే పోవడం ఇంపార్టెంట్ అనమాట, అందుకు. అర్థమవుతుందా? ఇది విషయాలు అర్థమైందా? బాగా అర్థం చేసుకొని మాట్లాడుకునేది మళ్ళీ మాట్లాడుకోవచ్చు. యో 18% GST ఉంటుంది. ఇవన్నీ మీరు తర్వాత మళ్ళీ చాలా మంది ఫెయిల్యూర్ అయ్యి సార్ మాకు తెలియదు అని కూడా చెప్పి స్టేషన్లోనే ఉండిపోయినారు కట్టకోకుండా. అది ఉండే పరిస్థితి. మీ డబ్బులు కూడా వాపస్ ఇయ్యము. నీ జమ అయినది నువ్వు పాట పాడి ఒకవేళ నీకు దక్కకపోతే నువ్వు నీ డబ్బులు వాపస్ ఇస్తారు.
సార్ 18%.
పాట పాడి అతను బ్లాక్ అయిన తర్వాత నేను పొరపాటు పడినానంటే ఆ డబ్బు ఎన్నికిరు, కట్టినంత వరకు పోనీరు.
సార్ స్క్రాప్ కూడా 18%.
స్క్రాప్ కూడా 18%, అంతా 18%.
12%.
లేదు లేదు, 12% అని ఎవరు చెప్పలేదు, 18%.
ఇంతకుముందు
మీకు ఎవరైనా కానీ ఈ ఆప్షన్లో 12% చేశారా? మీరు సార్కి అడగండి.
ఇంతకుముందు అట్లనే జరిగింది, 12%.
సార్కి అడగండి, మీకు డౌట్ ఉంటే సార్ క్లారిఫై చేస్తారు. ఇంతవరకు 18% కట్టించారు, అది తెలుసు మాకు.
నువ్వేనా శంకర్?
అయిపోయిందా? होगा होगा लिया भाई, ले लिया, लेकर लेकर भाई लिया तो साइन कर रहा हूँ।
ఇదైతే కండిషన్ లో ఉండేదే, కాకపోతే ఆయన
అక్కడ ఉండే బజాజ్ ఆటో, ఈ కారు
ఇదైతే బాగుంది కారు.
మేడం రోడ్డు వర్త్ అంటే చెప్పండి, మాట్లాడతాను.
కారు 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 ఆటో రెండు స్క్రాప్, రోడ్డు వచ్చి కాదు.
రెండు
మీరే దాన్ని
మీరు పాడుతున్నారా? మీరు
పల్సర్ కూడా కలిపి ఇవ్వబడుతుంది, అది కూడా ప్రైస్ చెప్తాం. ఎందుకంటే అట్లా చేయాలా, మనకు పోకోకుండా ఉండకూడదు అనమాట. ఒక పల్సర్ కూడా దీనికి యాడ్ చేస్తాం.
స్క్రాప్ 37 ఉంది.
అది కూడా ప్యాకేజ్ 60,000 కింద.
మూడు బండ్లు కలిపి. అందరి చేత కాదు ఇది. మూడు బండ్లు కొనాలంటే సామాన్యమైన అమౌంట్ కాదు. వాళ్ళు మీరు ఆలోచించుకోండి.
పల్సర్
50కి కాదు కాదు కాదు, నువ్వు అడగడంలో తప్పేం లేదు.
కారా?
కాదు, ఉండు, నువ్వు పనికొచ్చే మాట
గవర్నమెంట్
టాటా అనేది ఐరన్ చాలా స్ట్రాంగ్ గా ఉంటది.
మాట్లాడుకో. చెప్పిండేది మేము వ్యాపారం చేస్తాం, మేము వ్యాపారం పెట్టుకోవాలి, వద్దు అని కాదు కదా.
మీరు గుజరీకేసినా మినిమం 50 రాకపోతే అప్పుడు నన్ను అడగండి.
మినిమం అమౌంట్ ఉంటుంది, అది రాకుండా మేమేం చేయలేము.
రాదు మేడం, రాదు మేడం.
ముందే చెప్పాను కదా.
నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నా వెహికల్ నేనే గుజరీకేసా, నేను చెప్తున్నా.
సరే, ఇది ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదా? ఈ మూడు దానిలో కూడా ఇంట్రెస్ట్ లేదా?
మీకు ఇంట్రెస్ట్ లేదంటే చెప్పండి.
ఇంకొకటి మీకు ఇది ప్యాషన్ ప్రో కలుపుతాం. ప్యాషన్ ప్రో చూసుకుని ఆలోచించుకోండి. ప్యాషన్ ప్రో కలుపు. రే నువ్వు చెప్పుకోరా.
సార్ ఇస్తాను, ఇస్తాను సార్.
రే నాలుగు బండ్లు, ఒక కారు, ఒక ఆటో, ఒక పల్సరు,
ఆటో, కారు, పల్సర్, ఒక Passion
Passion
Passion Pro
Pro.
Pro 167 ఉంది చూడు.
చూసుకోండి. ఇక కారు కూడా అదో ముందర చూడుకో.
167.
8,500. 8,500. 28 token number.
9,000,
token number చెప్పండి. 15 9,000.
15 9,000 ఒకటోసారి, 15 9,000 ఒకటోసారి, 15
9.5 వేలు.
ఎంత టోకెన్ నంబర్?
12 12
12 ఎంత?
9.5 9.5.
9,500 ఒకటోసారి, ఒకటే ఒకటే. 9,500 ఒకటోసారి, 9,500 రెండోసారి, 10,000 ఒకటోసారి,
టోకెన్ నంబర్ 11 మేడం.
10,000 ఒకటోసారి. బండి చూడండి, టీవీఎస్ వేగం నల్ల బండి. 10,000 ఒకటోసారి, 10,000 రెండోసారి,
10.5 వేలు. 10.5 12
టోకెన్ నంబర్ 12.
10.5.
టోకెన్ నంబర్ 12. 10
టోకన్ నెంబర్ 9,
10.5 వేలు. 10,500.
10,500.
10,500 ఒకటోసారి.
ఇప్పుడు 10,500 ఎవరు చెప్పారు?
టోకెన్ నంబర్ 12.
12 12.
12 12 అండి.
రెండయ్యా.
ఇద్దరు చెప్పారు సార్, ఇద్దరు ఒకేసారి చెప్పారు.
12,000 చెప్పారా? 12,000.
11,000. 12 నంబర్ 11,000.
ఎంత? 11,000 మేడం. టోకెన్ నంబర్ 12.
12.
లేదు, అది చెప్పారు కదా, స్క్రాప్ అని చెప్పేసినారు. స్క్రాప్
స్క్రాప్ అంటే అంతే, ఏవి ఉంటాయి ఏమి ఉండవో తెలియదు.
11.5,
ఇది
Token number.
27.
11.5 ఒకటోసారి, 12 12
9 9
12,000 ఒకటోసారి,
12.5 వేలు సార్. 12,500.
12,500,
12 నెంబరు
12 మేడం. టోకెన్
12,500 ఒకటోసారి. జిఎస్టి అదనం మళ్ళీ 12,500
తెలుసు.
12,500.
ఒకటోసారి, 13,000, 13,000 ఒకటోసారి, 13.5 ఒకటోసారి.
రెండు.
27
బాబు ఇప్పుడే కట్టాలా, సాయంత్రమే డబ్బులు. రైట్. 13,500 ఒకటోసారి, 13,500 రెండోసారి, 14,000 ఒకటోసారి,
500. టోకెన్ నెంబర్ 9 మేడం.
14,000 ఒకటోసారి, 14,000 రెండోసారి, 14,000 మూడోసారి.
రే చిన్న రండి.
ఇది ఇచ్చే, దాని బ్యాక్ సైడ్ రాసి ఈ బండి తీసుకున్నా. ఏ బండి తీసేయి, బండి తీసేయి, తీసేసి ఆ పక్కన పెట్టేసి.
రండి రండి.